హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు విషయం ఏంటంటే, పాములు కుబుసం విడుస్తాయి కదా, అవి ఎందుకు విడుస్తాయి తెలుసుకుందాం. పాము కుబుసం ఎందుకు వదులుతుందంటే, పాము బతుకున్నంత వరకు దాని శరీరం పెరుగుతూనే ఉంటుంది. పాము శరీరం పెరిగే కొద్దీ దాని చర్మం పలుచగా తయారవడం మొదలవుతుంది. అందువల్ల ఆ పలుచగా తయారైన చర్మాన్ని అది వదిలేస్తుంది అనమాట. ఇలాగ నెలకొకసారి లేదా మూడు నెలలకు ఒకసారి అలా కుబుసం విడుస్తాయి అన్నమాట పాములు. సో పాముల్లో దాదాపు రెండు వేల నాలుగు వందల రకాలు పైగా ఉన్నాయి. ఇలా అన్నీ ఆల్మోస్ట్ ప్రతి ఒక్కటి కూడా కుబుసం విడుస్తాయి అన్నమాట. సో అందువల్ల ఆ పాములు అనేటివి కుబుసం విడుస్తాయి. అవి మనం అప్పుడప్పుడు అక్కడక్కడ చూస్తూ ఉంటాం. పాము పొర అంటాం కదా, సో అదే అనమాట, దాన్ని కుబుసం అంటారు. Thank you, thanks for watching. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thanks for watching.